Mega కుటుంబంలో గొడవలు ఉన్నాయి. అల్లు మెగా కుటుంబం మధ్య తెలియకుండానే చాలా గ్యాప్ పెరిగిపోయింది అని ప్రతిసారి వార్తలు వస్తూనే ఉంటాయి. కానీ ఏదైనా కష్టం వస్తే మాత్రం అందరూ ఒక్కటైపోతారు. ఆ మధ్య అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు ఈ రెండు కుటుంబాల మధ్య ఎంత బలమైన బాండింగ్ ఉంది అనేది అర్థమైపోయింది. క్షణాల మీద చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబు అందరూ కదిలి వచ్చారు. అల్లు అరవింద్ ఇంట్లోనే ఉంటూ ఆయనకు ధైర్యం చెప్పారు. బన్నీ అప్పుడు బయటికి రావడానికి ప్రధానమైన కారణం కూడా చిరంజీవి అనే వాళ్ళు లేకపోలేరు. ఇదిలా ఉంటే ఇప్పుడు అల్లు అర్జున్ కుటుంబంలో చోటు చేసుకున్న విషాదం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దివంగత లెజెండరీ నటుడు అల్లు రామలింగయ్య సతీమణి కనకరత్నమ్మ అనారోగ్యంతో కన్నుమూశారు. దాంతో మెగా అల్లు కుటుంబాలలో విషాదం చోటు చేసుకుంది. ఆమె మరణ వార్త తెలుసుకున్న రెండు కుటుంబాలలో హీరోలు మొత్తం క్షణాల్లో ఇంట్లో వాలిపోయారు. చిరంజీవి అయితే రెండు కుటుంబాలకు పెద్ద దిక్కులా ఉండి అత్తయ్య పాడే కూడా మోశాడు. కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడా కనిపించలేదు. ఆగస్టు ముప్పైన జనసేన అగ్రనాయకులతో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్న పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి రాలేకపోయాడు. సమావేశం పూర్తయిన వెంటనే రాత్రి వచ్చి అల్లు అరవింద్ కుటుంబాన్ని పరామర్శించాడు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాను అక్కడ రాలేని పరిస్థితుల్లో ఉన్నాను కాబట్టే రాలేదు అని అర్థం చేసుకున్నారు అల్లు కుటుంబ సభ్యులు కూడా. మీటింగ్ అయిపోగానే అదే రోజు రాత్రి హైదరాబాద్ వచ్చి అల్లు అరవింద్ కుటుంబ సభ్యులను పరామర్శించాడు పవర్ స్టార్. అల్లు అర్జున్ కూడా అక్కడే ఉన్నాడు. వాళ్ళందరినీ కలిసి ధైర్యం చెప్పాడు పవన్ కళ్యాణ్. బన్నీతో పాటు పవన్ ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ ఇద్దరి అభిమానుల మధ్య కొన్ని రోజులుగా పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా తామంతా ఒక్కటేనని ప్రతిసారి నిరూపించుకుంటూనే ఉన్నారు అల్లు మెగా హీరోలు. కేవలం బన్నీ, పవన్ కళ్యాణ్ మాత్రమే కాదు, చరణ్, అర్జున్ కూడా చాలా క్లోజ్ గా కనిపించారు. ఒకరికి అమ్మమ్మ, మరొకరికి నాన్నమ్మ కావడంతో కనకరత్నమ్మ అంత్యక్రియలలో ఇద్దరు విషన్న విధానంతోనే కనిపించారు. ఒకరినొకరు ఓదార్చుకున్నారు. చిన్నప్పుడు తమ బామ్మతో ఉన్న జ్ఞాపకాలను పంచుకున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా తనకు తన అత్తగారితో ఉన్న జ్ఞాపకాల గురించి చర్చించాడు. మొత్తానికి ఏదైనా కష్టం తలుపు తడితే మాత్రం మెగా అల్లు కుటుంబాలు ఒకే దగ్గర చేరిపోతాయని మరోసారి నిరూపించారు ఈ హీరోలందరూ. ఇప్పుడు జ్ఞానోదయం కావాల్సింది అభిమానులకు మాత్రమే.